గుజరాత్లోని జామ్నగర్ సమీపంలో రెండు రోజుల క్రితం వాయుసేనకు చెందిన జాగ్వార్ ఫైటర్ జెట్ కూలిన ఘటనలో మృతి చెందిన పైలట్ సిద్ధార్థ్ యాదవ్కు సంబంధించి ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. ప్రమాదం జరగడానికి పది రోజుల ముందే ఢిల్లీకి చెందిన యువతితో ఆయనకు నిశ్చితార్థం జరిగినట్లు తెలిసింది. మరికొద్ది రోజుల్లో వివాహ బంధంలోకి అడుగుపెట్టాల్సిన సమయంలో మృత్యువు వెంటాడడంతో ఇరు కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రమాద సమయంలో సిద్ధార్థ్ యాదవ్ వ్యవహరించిన తీరుపైన ప్రశంసలు కురుస్తున్నాయి.
భారత వాయుసేనకు చెందిన జాగ్వార్ ఫైటర్ జెట్ గుజరాత్లోని జామ్నగర్ ఐఏఎఫ్ స్టేషన్కు సమీపంలో ఈ నెల రెండున కూలిపోయింది. ఈ ఘటనలో వైమానిక దళ పైలట్ సిద్ధార్థ్ యాదవ్ ప్రాణాలు కోల్పోయారు. అయితే ప్రమాద సమయంలో ఆయన వ్యవహరించిన తీరు ఇప్పుడు అందరి హృదయాలను హత్తుకుంటోంది. ప్రాణాలతో బయటపడే అవకాశం లేదని తెలిసినా ఆయన తన గురించి ఆలోచించకుండా తోటి పైలట్ను కాపాడేందుకు ప్రయత్నించారు. మరో పైలట్ను ఫైటర్ జెట్ నుంచి బయటపడేసి తాను మాత్రం ప్రాణత్యాగం చేశారు. పౌరులకు ఎలాంటి హాని జరగకూడదని భావించి నివాస ప్రాంతాలకు దూరంగా విమానాన్ని తీసుకెళ్లారు.
अमर शहीद सिद्धार्थ यादव की जय। अमर शहीद सिद्धार्थ यादव की जय।
మరోవైపు సిద్ధార్థ్ యాదవ్ కు పది రోజుల కిందటే ఢిల్లీకి చెందిన ఓ యువతితో నిశ్చితార్థం జరిగింది. మరికొద్ది రోజుల్లో వివాహ బంధంలోకి అడుగు పెట్టాల్సిన సమయంలో మృత్యువు వెంటాడడంతో ఇరు కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. హర్యానాలోని మాజ్రా భల్కి గ్రామానికి చెందిన సిద్ధార్థ్ సైనిక కుటుంబం నుంచి వచ్చారు. ఆయన కుటుంబంలో నాలుగు తరాల వారు దేశ రక్షణ కోసం పనిచేస్తారు. ఆయన తండ్రి సుశీల్ కుమార్ ఐఏఎఫ్లో విధులు నిర్వహించి పదవి విరమణ చేయగా తాత రఘుబీర్ సింగ్, ముత్తాత భారత సైన్యంలో విధులు నిర్వర్తించారు. విధి నిర్వహణలో సిద్ధార్థ్ ప్రాణాలు కోల్పోయినప్పటికీ చనిపోయే క్షణంలోనూ పౌరుల ప్రాణాల భద్రత కోసం పాటుపడడం తనకు గర్వంగా ఉందని అతడి తండ్రి మీడియాకు తెలిపారు. తన కుమారుడు చిన్ననాటి నుంచి చాలా తెలివైన విద్యార్థి అని రెండు వేల పదహారు జనవరిలో నేషనల్ డిఫెన్స్ అకాడమీలో చేరాడని చెప్పారు. సిద్ధార్థ్ యాదవ్ అంత్యక్రియలు ఆయన స్వగ్రామంలో ఇవాళ సైనిక లాంఛనాలతో పూర్తయ్యాయి. అంతకుముందు నిర్వహించిన అంతిమయాత్రలో స్థానికులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
शूरवीरों में अति शूरवीर सिद्धार्थ यादव टिहरी के जय शेर अहीर, टिहरी के जय शेर अहीर, शूरवीरों में अति शूरवीर सिद्धार्थ यादव।